Friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అండ్ మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఈరోజు Shukrawar కదా, ఇంకా పూజ అయితే అయిపోయింది అనమాట. పూజ అయితే అయిపోయింది. పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. అట్లయితే పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా బయట కూడా చూపెడతారండి మీకు. పూజ అయితే రెడీ అయిపోయింది మంచిగా. కడప అయితే ఇట్లా భలే ఉంది కదా. ఇంకా తులసమ్మ కాడ ఇలా పెట్టేసుకున్నాను. చూడనికి బాగుంది కదా. ఇంకా మార్నింగ్ మార్నింగే ఈ పూజ అయితే అయిపోయింది. ఇంకా మొత్తం అంతా కొట్టేసి కడిగేసాను. పూజ అయితే అయిపోయింది అనమాట. ఇంకా పూజ అయిపోయాక ఇంకా ఎంటికలు అయితే దులుపుకుంటా ఉన్నాను వాటర్ని అని చెప్పేసి. ఇంకా అవి దులిపితే వాటర్ అయితే వెళ్ళిపోతాయి, ఇంకా ఎంటికలు కూడా మంచిగా ఆరుతాయి అని చెప్పేసి ఇంకా అక్కడైతే దులుపుతూ ఉన్నాను. ఈరోజు అయితే చిన్న బ్లాగ్తో ఎండింగ్ చేస్తా ఉన్నాను. నిన్న కూడా చిన్న బ్లాగ్ పెట్టాను, ఇంకా ఈరోజు కూడా చిన్నగానే పెడతా ఉన్నాను. ప్లీజ్ అండి, వీడియోని అయితే లైక్ కొట్టండి. కొత్త వాళ్ళు వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో అయితే ఇలా కంటిన్యూ అయితే చూడండి. ఎంటికలు అయితే మరీ ఘోరంగా ఊడిపోతున్నాయి అన్నమాట. ఇంకా ఇట్లా చేయితోనే ఇట్లా ఇంకా చేయితోనే ఇలా ఇలా అనగానే ఎంటికలు అయితే ఊడొస్తున్నాయి అన్నమాట. ఇంకా అక్కడ అదే పాడేస్తూ ఉన్నాను నేనైతే. చూడండి, అలా అనగానే చేయితోనే అట్లా వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకా పని మొత్తం అయిపోయింది అనమాట. ఇంకా అయిపోయింది, పూజ కూడా అయిపోయింది. ఇంకైతే ఆ ఎంటికలు అయితే దులుపుతూ ఉన్నాను. ఇంకా అక్కడ వచ్చేసి వీడియో అసలు చూస్తూ ఉన్నారు కానీ లైక్ అయితే ఎవరు కొట్టట్లేదండి. లైక్ అయితే కొట్టండి వీడియో అయితే. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ప్లీజ్ వీడియోని అయితే లైక్ కొట్టండి. ఈరోజు వీడియోతోనే ఇక్కడితోనే ఎండింగ్ చేస్తూ ఉన్నాను. బాయ్.